ఈ రోజు Margashirsha Purnima. ఈ రోజు ఆ వైకుంఠ వాసుడైన ఆ శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన రోజుగా చెప్తారు. అలాగే ఈ రోజు అన్నపూర్ణ జయంతి, భైరవీ జయంతి, దత్తాత్రేయ జయంతిగా చెప్పబడింది. ఈ రోజు ఎంత పవర్ఫుల్ అంటే మీరు ఏ ఒక్క చిన్న మంచి పని చేసినా అది మీకు కొన్ని కోట్ల రెట్ల ఫలితాలను ఇస్తుంది. మీరు ఆ రోజు దత్తాత్రేయుడి గుడికి వెళ్లి ఆ త్రిమూర్తుల ప్రతిరూపమైన దత్తాత్రేయుని మీరు ఏమడిగినా అది ఖచ్చితంగా నిజమవుతుంది. ఎందుకంటే ఆ రోజు అండ పిండ బ్రహ్మాండాలకు అధిపతైన అన్నపూర్ణాదేవి, దత్తాత్రేయుడు, భైరవీదేవి యొక్క అద్భుతమైన శక్తి ఈ ఆకాశంలో నిశ్చలంగా ప్రకాశిస్తూ కనిపిస్తుంది. ఆ సమయంలో మీరు ఈ మంత్రం జపిస్తూ ఓం భగవత్యే చ విద్మహే మహేశ్వర్యై చ ధీమహి తన్నోన్న పూర్ణ ప్రచోదయాత్. ఎవరైతే ఒక గ్లాస్ వాటర్ తీసుకుని చంద్రుణ్ణి చూస్తూ ఈ మంత్రాన్ని మూడే మూడు సార్లు జపిస్తూ మీ మనసులో ఉన్న కోరికను మనస్ఫూర్తిగా నిశ్చలంగా ప్రకాశిస్తున్న ఆ చంద్రుణ్ణి, ఆ విశ్వాన్ని చూస్తూ మీ కోరికను కోరుకుని ఆ వాటర్ తాగండి. మీరు కోరుకునే కోరికలు ఖచ్చితంగా నిజమవుతాయి. మీ ఆత్మశక్తి ఆ పరమాత్మతో కనెక్ట్ అవుతుంది.